శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక గ్రామంలో ఆ స్త్రీ అనుకోకుండా ఆవిడ భర్త చనిపోవడం జరిగింది. భారత సాంప్రదాయంలో భర్త చనిపోతే కొన్ని క్రతువులు ఉంటాయి. అలాగే ఆ స్త్రీకి కూడా తన మట్టి గాజులన్నీ ఆవిడ చేతికున్నవి పగలగొట్టి తీసేసింది. తీసేసిన వెంటనే ఆవిడ బంగారు గాజులు ధరించింది. అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు, అదేంటి మట్టి గాజులు తీసేసి వెంటనే బంగారు గాజులు తీ వేసుకుంది. కొంతమంది చాలా సన్నిహితులు ఆవిడని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ఆవిడ ఒకటే సమాధానం చెప్పింది, ఏంటంటే ఇన్ని రోజులు నా భర్త ఒక గాజు ముక్కలా ఉన్నాడు, ఏంటంటే శరీరంతో ఆత్మతోటి అనుసంధానం అవ్వకుండా జీవించాడు. ఆ గాజు ముక్క విరిగిపోయింది. ఇప్పుడు ఆయన ఆత్మజ్ఞానం ఆయన ఆత్మ జ్ఞాన సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు ఆయనలో ఏ మార్పు ఉండదు. జ్ఞానం ఎప్పుడు కూడా నిర్వికల్పం, నిశ్చలం, నిరహంకారం, నిర్మోహ, నిశ్చలత్వం, అదే భగవంత్ స్వరూపం. అందుకనే ఆయన పోయారని నేను బంగారు గాజులు ధరించాను. ఈ బంగారం ఎలా చెక్కు చెదరకుండా ఉంటుందో ఆయన ఆత్మ సౌందర్యం కూడా అలాగే ఉంటుంది అని సమాధానం చెప్పింది. ఇది భారత స్త్రీ యొక్క గొప్ప ఔన్నత్యం. శ్రీమాత్రే నమః.